పరివార్ రెండు కలిపి మన దేశం, మన ప్రపంచ, మన భారతదేశం మొత్తమే కాకుండా నేపాల్కి కూడా ప్రచారం కోసం వెళ్తున్నటువంటి వీరు యజ్ఞం పవన్ కుమార్ శర్మ గారికి ఆ స్వామివారి లక్ష్మీనారాయణ శ్రీయపతియాయ్ శ్రీ వైకుంఠ కేతనాయ్ అనే వారిద్దరిది దీనికి అన్ని వేళలా మంగళాశాసనం తెలియజేస్తూ స్వామివారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ వీరి మీద ఉండాలని, మేమే కాకుండా అందరం వారికి అన్ని విధాలుగా ఎక్కడికి వెళ్ళినా వారు జయప్రదంగా వారు సక్సెస్ అవ్వాలని మేము కోరుకుంటూ అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
భారతదేశం విశ్వగురు స్థానంలో సుప్రతిష్ఠితం కావాలని బ్రాహ్మణ విరాట్ పరివార్, హిందూ విరాట్ పరివార్ సంయుక్తంగా చేస్తున్నటువంటి భారతదేశము అలాగే నేపాల్ రెండు దేశాల్లో ఉన్నటువంటి త్రిమతాచార్య పరంపరలో ఉన్నటువంటి యతీశ్వర సందర్శనం కోసం బృహత్ సంకల్పంతో చేపట్టినటువంటి ధర్మాచార్య దర్శనయాత్రలో ఈరోజు విజయవాడ మహానగరంలో వేంచేసి ఉన్నటువంటి సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపులు శ్రీ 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 అష్టాక్షరి సంపత్ కుమారాచార్య రామానుజ జీయర్ స్వామివారి దర్శనానికని ఇక్కడికి వేయించేయడం జరిగింది. స్వామివారు ధనుర్మాసోత్సవాలు అందున ముక్కోటి కాబట్టి అవనిగడ్డ సమీపంలో ఉన్నటువంటి ఆ ప్రాంతానికి స్వామివారు అక్కడ పెరమండ్ల సేవకు వెళ్ళడం, మా అదృష్టవశాత్తు స్వామివారు స్వరూపంగా వారి అంతేవాసి అయినటువంటి శ్రీ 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 శ్రీమాన్ బృందావన రామానుజ జీయర్ స్వామివారి మహాస్వామివారి దర్శనం ఇక్కడ చేసుకోవడం జరిగింది. స్వామివారి అనుజ్ఞతో రేపు ముక్కోటి ఏకాదశి సమయంలో సాక్షాత్ విష్ణు స్వరూపులైనటువంటి ఇద్దరు జీయర్ స్వాములని సేవించుకునే అవకాశం స్వామివారిని ఇవ్వమని ధర్మాచార్య దర్శనయాత్ర తరపున అభ్యర్థన చేస్తూ ఉన్నాం. స్వామివారి సేవ చేసుకోవడము, గురువందన సమర్పణ చేసి స్వామివారి దిశానిర్దేశాన్ని కూడా మనము గైకొందాం. జై శ్రీమన్నారాయణ.